Welcome to జనం కోసం J5 TV. వనపర్తి జిల్లా నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నిక. జిల్లా అధ్యక్షులుగా ములకలపల్లి మద్దిలేటి మధు. సంఘం బలోపేతం కోసం కృషి చేయాలి. ఆగస్టు 21న భారత్ బంద్ విజయవంతం చేయాలి. తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య. తెలంగాణ మాల మహానాడు వనపర్తి జిల్లా నూతన కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా గౌరవ అధ్యక్షులుగా రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణ త్యాగయ్య, జిల్లా అధ్యక్షులుగా ములకలపల్లి మద్దిలేటి మధు, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులుగా మాదారి రఘురాం, జిల్లా ప్రధాన కార్యదర్శులుగా మద్దెల మధుసూదన్, మల్లిపెద్ది వెంకటేష్, జిల్లా కోశాధికారిగా ముప్పటి బాలస్వామి, ఉపాధ్యక్షులుగా బండారి రాజ్కుమార్, సంగమాల అక్షయుడు, జిల్లా కార్యదర్శులుగా చింతల రాఘవేందర్, జిల్లా సహాయ కార్యదర్శులుగా నాగరాజు, జిల్లా గౌరవ సలహాదారులుగా Bapanapalli Venkatesh, councillor Sama Venkataiah retired RJD, Eddula Shankaraiah retired AE, Gurrala Narasimhulu లెక్చరర్లని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య మాట్లాడుతూ సంఘం బలోపేతం కోసం క్షేత్రస్థాయిలో కమిటీలు వేసి సంఘాన్ని బలోపేతం చేయాలన్నారు. ఆగస్టు 1న భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా ఎస్సీ, ఎస్టీ ఉపకులాల్ని వర్గీకరించి అధికారాలు రాష్ట్రాలకు ఇస్తూ తీర్పు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఆగస్టు 21న అన్ని దళిత గిరిజన సంఘాలు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ భారత్ బంద్లో భాగంగా వనపర్తి జిల్లాలో స్వచ్ఛందంగా విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు రంగ సంస్థలు, ఆర్టీసీ స్వచ్ఛందంగా బంద్ చేసి మా ఉద్యమానికి సహకరించాలన్నారు. వనపర్తి జిల్లాలో ప్రతి ఒక్క దళిత గిరిజన సంఘాల నాయకులు, ప్రతినిధులు, ప్రజా సంఘాలు భారత్ బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కర్ణ త్యాగయ్య మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీలని విడదీయడం మానుకొని వారి అభివృద్ధి కోసం కృషి చేయాలన్నారు. దళిత గిరిజనులకు కేటాయించిన నిధులు సక్రమంగా ఖర్చు చేయడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని అన్నారు. ఇప్పటికీ దళిత గిరిజనుల మీనా దాడులు, అత్యాచారాలు, హత్యలు జరగడం విచారకరమన్నారు. ప్రభుత్వంలో వాటిని అరికట్టడంలో విఫలమై దళిత గిరిజనుల ఉపకులాలుగా విభజించడం ఏంటని ప్రశ్నించారు. నూతనంగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన ములకలపల్లి మద్దిలేటి మధు మాట్లాడుతూ నన్ను జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్న రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణె త్యాగయ్య గారికి, జిల్లా కమిటీ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలని తెలిపారు. నా మీద మరింత బాధ్యత పెరిగిందని, ఎక్కడ దళిత గిరిజనుల అన్యాయం జరిగినా ముందుండి పోరాడతానని అన్నారు. ఆగస్టు 21న జరిగే భారత్ బంద్ను జిల్లాలోని దళిత గిరిజనులంతా కలిసి భారత్ బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు బైండ్ల శ్యాంసుందర్, సాతర్ల శివకుమార్, మాదారి సురేష్, మాదారి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ నూతన కమిటీ ఎన్నుకోవడం అనేది రేపు జరిగే కార్యక్రమానికి మేము నాంది పలకాలనే ఉద్దేశంతో కమిటీ వేసుకొని రేపు అన్ని సంఘాల వాళ్లకు మాకు మద్దతు తెలపాలని బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బుధవారం 21వ తేదీ అన్ని రాష్ట్ర తెలంగాణ మొత్తం భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. జై భీమ్.
వనపర్తి జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా గౌరవాధ్యక్షులుగా కర్నే త్యాగయ్య గారిని, జిల్లా అధ్యక్షులుగా ములకలపల్లి మద్దిలేటి మధు గారిని, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులుగా మాదరి రఘురామ్ గారిని, మాదారి రఘురామ్ గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శులుగా మద్దెల మధుసూదన్, మల్లిపెద్ది వెంకటేష్ గారులను, జిల్లా కోశాధికారిగా ముప్పిడి బాలస్వామి రిటైర్డ్ ఆర్టీసీ గారిని, జిల్లా ఉపాధ్యక్షులుగా బండారి రాజ్ కుమార్, సంగమల అక్షయుడు గారులను, జిల్లా కార్యదర్శులుగా చింతలమల్ల రాఘవేంద్ర గారిని, జిల్లా సలహాదారులుగా సామ వెంకటయ్య రిటైర్డ్ ఆర్జేడీ గారిని, ఎద్దుల శంకరయ్య గారు రిటైర్డ్ ఏఈ గారిని, గుర్రాల నర్సింహులు లెక్చరర్ గారిని ఏకగ్రీవంగా తెలంగాణ మాల మహానాడు వనపర్తి జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దీన్ని అందరూ కూడా స్వాగతించి అలాని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఆగస్టు 1న భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ ఎస్టీల ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని మాల సంఘాలు కలిసి భారత్ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. వనపర్తి జిల్లాలో కూడా తెలంగాణ మాల మహానాడు పక్షాన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో బంద్ నిర్వహించాలని తెలంగాణ మాల మహానాడు పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా 2024, 2004లో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఆనాడు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ విడదీయలేం. ఒకవేళ ఎస్సీ ఎస్టీలను విడదీయాలనుకుంటే పార్లమెంటు ద్వారా ఆర్టికల్ 341ని సవరించాల్సిన అవసరం ఉన్నది. ఆ సవరణ చేయాలంటే 2/3 మెజార్టీ పార్లమెంట్ సభ్యులకు ఉండాలి. అంతేకాకుండా మెజార్టీ రాష్ట్రాలు అసెంబ్లీ తీర్మానాలు చేసి వర్గీకరణకు అనుకూలంగా పంపించాలని. కానీ ఎక్కడ కూడా ఎస్సీలను ఎస్టీలను విడదీయాలని రాజ్యాంగంలో లేదు. కానీ సుప్రీంకోర్టు అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు ఇది ముమ్మాటికి సుప్రీంకోర్టు తీర్పుగా మేము భావిస్తున్నాం. ఇది నరేంద్ర మోడీ తీర్పుగానే మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా దళితులను కానీ ఎస్టీలను కానీ గిరిజనులను కానీ విడదీయాలనుకుంటే చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ 341ని సవరించాల్సిన అవసరం ఉన్నది. ఆ సవరణ ఏది చేయకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇస్తూ తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. దాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే కనీసం ఆ సుప్రీంకోర్టు తీర్పు ఏమొచ్చిందని కనీసం న్యాయశాలగా కూడా తీసుకోకుండా మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని మాట్లాడడం సిగ్గుచేటు. నిజంగా అక్కడ సుప్రీంకోర్టు ఏమిచ్చింది? ఎస్సీ ఎస్టీలను వర్గీకరించాలి, అది రాష్ట్రాలకు అధికారం ఇస్తూ అని ఇచ్చింది. కానీ ఓన్లీ ఎస్సీల మధ్యనే మాట్లాడడం అనేది కూడా చాలా బాధాకరం. మరి గిరిజనుల విషయంలో ఎందుకు మాట్లాడలేకపోయావని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మరోసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా పునర్పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ ఏదైతే తీర్పు ఉందో దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా భారత్ బంద్కు పిలుపునిస్తా ఉన్నాం. 21న జరిగే భారత్ బంద్కు కూడా విద్యా సంస్థలు కానీ వ్యాపార సంస్థలు కానీ మిగతా ఇతర ఏ ఏ సంస్థలైనా కూడా స్వచ్ఛందంగా మా బంద్కు మా న్యాయమైన డిమాండ్లను మాకు సహకరించాలని మేము కోరుతాను. స్వచ్ఛందంగా మీరు మీ ఈ బంద్కు సహకరించాలని కూడా ఈ సందర్భంగా వనపర్తిలో ఉన్నటువంటి విద్యా సంస్థలు, మిగతా ప్రైవేట్ సంస్థలు అన్నీ కూడా వ్యాపార సంస్థలు కానీ బంద్ నిర్వహించాలని మేము కోరుతున్నాం.